Welcome to Ma Telangana news. Alwal circle పరిధిలోని మచ్చబొల్లారం నూట ముప్పై మూడవ division royal enclave road number ఏడులో సీసీ రోడ్డు పనులకు కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ మంగళవారం శంకుస్థాపన చేశారు. కొబ్బరికాయ కొట్టడంతో పనులకు అధికార ప్రారంభం కాగా ప్రాంతీయ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన జితేంద్రనాథ్, మచ్చబొల్లారం డివిజన్లో ఇప్పటి వరకు పదిహేను కోట్ల విలువైన అభివృద్ధి పనులు పూర్తి చేశామని చెప్పారు. అందులో భాగంగా రాయల్ ఎన్క్లేవ్ రోడ్ నెంబర్ ఏడులో దాదాపు పది లక్షల ఖర్చుతో సీసీ రోడ్ నిర్మాణాన్ని ప్రారంభించినట్లు తెలిపారు.
మన వన్ థర్టీ త్రీ డివిజన్లో ఇప్పుడు డైలీ నేను ఇనాగ్రేషన్స్ చేస్తూనే ఉన్నాము. అరౌండ్ ఫిఫ్టీన్ క్రోర్ వర్క్స్, అంటే థర్టీ సిక్స్ వర్క్స్ మేము శాంక్షన్ చేయించాము మొత్తం డివిజన్లో. అక్కడ కౌకూర్లో కానివ్వండి, ఇక్కడ మచ్చబొల్లారం, అక్కడ హై టెన్షన్ రోడ్లో కానివ్వండి. మరి అదే దాంట్లోనే భాగంగా ఇవాళ road number seven ten lakhs worth road sanction అయింది. ఇవాళ టెండర్ స్టార్ట్, వర్క్ స్టార్ట్ అవుతుంది, టెండర్ అయిపోయింది. మరి మా మైనంపల్లి హనుమంతరావు గారి చొరవతోటి ఆయన ప్రతిసారి కాలనీ వాళ్ళు రాగానే జోనల్ కమిషనర్ కానివ్వండి, అక్కడ కమిషనర్ కానివ్వండి, లేకపోతే మినిస్టర్ కానివ్వండి, ఫోన్ చేయించి మాకు ఇవన్నీ శాంక్షన్ చేయించారు. మరి ఆయనకు కూడా ధన్యవాదాలు కాలనీ వాళ్ళ తరఫు నుంచి తెలియజేస్తున్నాం. మరి ఇంకా వర్క్స్ ఏమున్నా నాది అన్నిటికన్నా పెద్ద డివిజన్, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలోనే బిగ్గెస్ట్ డివిజన్. మరి ఇక్కడ కొత్త colonies within a span of two three ఇయర్స్లో అరౌండ్ ఒక థర్టీ ఫార్టీ కాలనీస్ కొత్త కాలనీస్ రావడం జరిగినాయి. మరి ఇవన్నిటికీ చేయాలంటే ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నాము. మరి ఫస్ట్ డ్రైనేజ్, వాటర్ లైన్స్ అయినా చాలనే మనం రోడ్స్ వేయగలుగుతాం. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాలి. కానీ సిస్టమేటిక్గా ఈ రోడ్స్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దామని తెలియజేస్తున్నాను. Thank you. చూడాలి కదా మేము, అవునా కదా?
Street number seven one thirty three division में आता है। वन थर्टी थ्री डिवीज़न के रेस्पेक्टेड जितेंद्र सर जी के पास हम गए थे, हमारा रोड के बारे में पूछे थे। उन्होंने हमारे को अच्छा रेस्पेक्ट देके प्लस हमारा रोड सैंक्शन करवाया और हमारा रोड अभी एक हफ्ते के अंदर हो जाएगा करके भी उन्होंने हमको भरोसा दिया है। इसके लिए हम जितेंद्र सर को धन्यवाद करते हैं।
ముందు పడ్డందుకు అందరు సహకరించిండ్రు, మంచిగా సక్సెస్ అయింది. సార్ కూడా మాకు అండగా నిలబడ్డాడు. Thank you.